హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు నేను టమాటా పల్లీల చట్నీ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికి కావాల్సినవి చూద్దామండి. టమాటాలు, పచ్చిమిర్చి, పల్లీలు, తెల్లగడ్డ, జీలకర్ర, ఎర్రగడ్డ కూడా వేసుకోవాలండి, కొత్తిమీర. టమాటాలు అయితే బాగా అన్నీ నీట్గా కడిగేసుకొని మనం సన్నగా ముక్కలు తరిగి పెట్టేసుకోవాలండి. ముక్కలు తరిగినాక ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని పచ్చిమిర్చి వేసుకొని అవి బాగా వేగిపోయాక మనం కొత్తిమీర కూడా బాగా సన్నగా తరిగేసి ఆ కొత్తిమీరను కూడా పచ్చిమిర్చి వేసేసి ఏం చేసుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు అట్లా వేయించుకొని వేస్తే సరిపోతుందండి. ఇట్లాగా మొత్తం ఇట్లాగా వేగిపోయాక అది పక్కగా తీసి పెట్టేసుకొని తర్వాత పల్లీలు వేసేసుకొని పల్లీలు కూడా బాగా వేయించేసుకోవాలండి. ఈ టమాటా పల్లీల చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము రైస్లో, అన్నంలో తినచ్చు, టిఫిన్ ఏ టిఫిన్లోకైనా సూపర్ ఉంటుందండి. చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా సరే ఈ చట్నీ చాలా సూపర్గా ఉంటుందండి. ఈ పల్లీలు కూడా ఇట్లా లైట్గా వేయించేసుకొని తీసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే దాంట్లోకి వేసేసుకోవాలండి. టమాటా ముక్కలన్నీ వేసేసుకొని మనకి రుచికి సరిపడే చింతపండు మనం ఎంతైతే వేస్తామో అది కూడా టమాటా ముక్కల్లోనే వేసేస్తే బాగా గుజ్జుగా ఉడికిపోతుందండి టమాటాలతో పాటు. ఆ టమాటాలను అట్లా వేసి కలిపేసి మూత పెడితే మనము ఒక రెండు నిమిషాలు అయ్యాక ఇట్లా తీసి మొత్తం కలబెట్టేస్తే మొత్తం గుజ్జులాగా బాగా ఉడికిపోద్దండి. ఇంకేం దాంట్లో వాటర్ పోయకుండా ఇట్లాగే మొత్తం ఆ గుజ్జులోనే, ఆ టమాటా వాటర్లోనే, ఆ నూనెలోనే ఇట్లా వాట్ చేసుకోవాలా నీట్గా. చింతపండు అంతా బాగా మెత్తగా అయిపోతుందండి.
చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయిందో. ఇంతేనండి. ఈ టమాటా గుజ్జు కూడా ఇట్లా బాగా రెండు నిమిషాలు ఇట్లాగా బాగా వాడేసేసి దాన్ని కూడా మనము బాగా ఇట్లా కలబెట్టేస్తే చింతపండుతో కూడా మొత్తం గుజ్జు అయిపోతుందండి. చూడండి మొత్తం ఇట్లాగ అయిపోయింది. ఇంకా టమాటా కూడా వాడిపోయిందండి బాగా ఆయిల్లోనే. ఇది కూడా తీసేసి మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు రోలు శుద్ధ శుభ్రంగా కడిగి పెట్టుకొని మనం ఫస్ట్ అయితే పల్లీలు దంచుకోవాలండి. పల్లీల్ని కొంచెం ఉప్పు వేసుకొని దంచేసుకుంటే పల్లీలకి నీళ్ళు తగలకుండా ఉంటే త్వరగా పొడి అయిపోతాయండి. అందుకనే ఫస్ట్ పల్లీలు దానికి బాగా దంచేసుకొని ఈ పల్లీలు టమాటా రోటి పచ్చడి నోటికి చాలా బాగుంటుందండి. మొత్తం ఇట్లాగా పొడి అయిపోయాక మనకి ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. మనం ఉప్పు పల్లీలు వేసేసాం కాబట్టి ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసి ఈ పచ్చిమిర్చిలో ఏదైనా కొంచెం మనకి చెమ్మట్లా ఉన్నా పల్లీలకి ఏం కాదండి. ఇప్పుడు మొత్తం మొత్తం పొడి అయిపోయింది కాబట్టి మనం బాగుంటుంది. ముందే పచ్చిమిర్చి వేసామంటే ఆ పల్లీలు అసలు మనకి ఎంత నూరినా కూడా అవి కొంచెం గట్టిగానే ఉంటుందండి. ఇప్పుడైతే బాగా పేస్ట్ లాగా అయిపోద్ది. ఈ పచ్చిమిర్చి కూడా బాగా మెత్తగా అయిపోయాక ఇప్పుడు మనము ఆ టమాటా చింతపండు ఉంది కదండి, గుజ్జులాగా ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఎర్రగడ్డ కూడా వేసి దీంట్లో దంచేసుకోవాలండి. టమాటాలు వేసాక వేస్తే మళ్ళీ అది మనకి జారిపోతూ ఉంటుంది రోట్లో వేసి దంచితే. అందుకనే పచ్చిమిర్చిలోనే వేసేసి ఆ ఎర్రగడ్డని కూడా కచ్చిపిచ్చిగా దంచేసుకోవాలండి. మరి మెత్తగా దంచుకోకూడదు. కొంచెం ఎర్రగడ్డ ముక్కలు మనం తింటుంటే నోటికి తగిలేటట్టుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. చూడండి అట్లా సరిపోతుందండి ఎర్రగడ్డ కూడా. అది కూడా అయిపోయాక తెల్లగడ్డ జీలకర్ర పొట్టు తీసి పెట్టిన తెల్లగడ్డ కొంచెం జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసేసి ఆ ఎర్రగడ్డతో పాటు ఇది కూడా బాగా కచ్చిపిచ్చిగా దంచేసుకుంటే సరిపోతుందండి. సూపర్ ఉంటుందండి ఇది టమాటా పల్లీల చట్నీ. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఆ టమాటాలు ఆ రోట్లో వేసుకొని అది ఇట్లాగా రుబ్బుకున్నట్టుగా నూరుకుంటే అది బాగా మెత్తగా అయిపోతుందండి. ఇట్లా నూరుకునేస్తే ఇప్పుడు మొత్తం మెత్తగా అయిపోద్ది పచ్చడి అంతా. మొత్తం ఇప్పుడు టమాటాలు మొత్తం వేసేసుకొని ఇట్లాగా రుబ్బుకున్నట్టుగా కానీ నూరేసుకుంటే టమాటా పల్లీల చట్నీ అయితే రెడీ అయిపోయింది.
చాలా ఈజీగా మనకెంతో టేస్టీగా పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదండి. మనం పది నిమిషాల పచ్చడి రెడీ చేసుకుంటే దేంట్లోకైనా వాడుకోవచ్చు, టిఫిన్లోకైనా, రైస్లోకైనా, అన్నంలోకైనా. చూడండి, ఇట్లా రుబ్బుకునేస్తే మెత్తగా అయిపోయింది మొత్తము. ఇప్పుడు దీన్ని గిన్నెలో తీసుకొని దీన్ని గిన్నెలో తీసేసుకొని ఇంకా దీన్ని ఏమి ఇంకా తిరగమాతో ఏం పెట్టక్కర్లేదండి, తాలింపుకి ఇట్లాగే తినేసేయచ్చు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.